Hi friends, welcome to my channel. కాలం అయితే మారిపోతూ ఉంది, పరిస్థితులు కూడా మారిపోతున్నాయి, ప్రభుత్వాలు కూడా మారుతున్నాయి. కానీ ఏ ప్రభుత్వం వచ్చినా ఇంటి వద్దకే పాలన, ప్రజల వద్దకే పాలన, డోర్ డెలివరీ అనే కొత్త విధానాలతో ప్రజల్ని ఆకట్టుకునే ప్రయత్నం అయితే చేస్తున్నాయి. ఇందులో భాగంగానే ప్రస్తుతం AP లో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ప్రజల వద్దకే సేవలనైతే తీసుకొచ్చింది. వాట్సాప్ గవర్నెన్స్ పేరిట దేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా ఒక కొత్త విధానానికి నాంది పలికింది. అసలు ఈ వాట్సాప్ గవర్నెన్స్ అంటే ఏంటి? కరెక్ట్గా చెప్పాలంటే వాట్సాప్ ద్వారా ప్రభుత్వ సేవలను అయితే పొందడం, దీన్నే మనం వాట్సాప్ గవర్నెన్స్ అంటాం. ఈ కొత్త విధానాన్ని మన ఏపీ ప్రభుత్వం జనవరి 30వ తేదీనైతే స్టార్ట్ చేసింది. ప్రస్తుతానికైతే దీని ద్వారా 161 పౌర సేవలు అయితే అందుతున్నాయి. భవిష్యత్తులో మరో 340 పౌర సేవలను కూడా వీటికి యాడ్ చేస్తామని ప్రభుత్వం చెబుతోంది. అసలు ఈ వాట్సాప్ గవర్నెన్స్ గురించి అయితే మనం తెలుసుకునే ముందు మీకు ఉపయోగపడే ఇలాంటి కంటెంట్ ప్రతిరోజు నేను చేస్తూనే ఉంటాను, యూట్యూబ్లో పెడుతూనే ఉంటాను. ఇలాంటి మీకు ఉపయోగపడే వీడియోస్ ముందుగా మీ మొబైల్లో రావాలనుకుంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒక సామాన్యునికి అవసరమయ్యే పౌర సేవలు ఏవై ఉంటాయని మనం ఒకసారి ఆలోచిద్దాం. ఏమై ఉంటాయి? క్యాస్ట్ సర్టిఫికేట్ కావచ్చు, ఇన్కమ్ సర్టిఫికేట్ కావచ్చు, ఈడబ్ల్యూఎస్ కావచ్చు, ఓబీసీ సర్టిఫికేట్ కావచ్చు, కరెంటు బిల్లు కావచ్చు, మున్సిపాలిటీలో అయితే కనుక ఇంటి పన్ను కావచ్చు, కుళాయి పన్ను కావచ్చు. ఇలాంటి సేవలే కదా మనకు అవసరం. మరి ఇంకా ఎక్కువ కావాలంటే మనం ఏ దేవుని దగ్గరకన్నా పోవాలంటే ఆన్లైన్లో ఆ దర్శనానికి టికెట్లు బుక్ చేసుకోవడం. మరి ఇవి కాకుండా ఇంకా ఏముంటాయి? చదువుకునే పిల్లలకైతే హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవడం. తర్వాత మనకి ఏదన్నా సమస్య వస్తే PGRS, public grievance redressal system, ఇంతకుముందు స్పందన అనేవారు, ఇప్పుడైతే PGRS అంటారు. దీంట్లో ఫిర్యాదు చేయడానికి కలెక్టర్ ఆఫీసులకు వెళ్ళడము, లేదంటే డైరెక్ట్గా మన టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేసి కంప్లైంట్ చేయడము, మాకు ఏ సమస్య ఉందని. మరి ఇప్పుడు నేను చెప్పిన సేవలన్నీ మన అరచేతిలోకి ఇస్తే ఎలా ఉంటుంది? చాలా బాగుంటుంది కదా. అలా బాగుండాలనే, ప్రజల వద్దకే పాలన తీసుకువెళ్ళాలనే ఈ వాట్సాప్ గవర్నెన్స్ పేరిట ప్రభుత్వం కొత్త విధానాన్ని అయితే తీసుకొచ్చింది. దీనికి నెంబర్ని కేటాయించింది. ఆ నెంబర్ని అయితే కనుక మనం మన మొబైల్లో సేవ్ చేసుకుని జస్ట్ హాయ్ అని సెండ్ చేస్తే చాలు, వాటి ద్వారా అందే సేవల వివరాలు అయితే మనకు తెలియజేస్తుంది. వాటిలో మనకు కావాల్సిన సేవను ఎంచుకొని మనకు కావాల్సిన సర్టిఫికెట్ని అయితే పొందవచ్చు. మరి ఈ సేవల్ని ఎలా పొందాలి అనేది ప్రాక్టికల్గా మరి చూసి తెలుసుకుందామా? అయితే పదండి వెళ్దాం. వెంటనే స్క్రీన్ రికార్డింగ్ ద్వారా ఏ విధంగా అందుకోవాలా అనే విషయాన్ని అయితే నేను మీకు తెలియజేస్తాను.
ముందుగా మన మొబైల్ నందు డయల్ ప్యాడ్ ఓపెన్ చేసి వాట్సాప్ గవర్నెన్స్ యొక్క నెంబరు 9552300009ని సేవ్ చేసుకోవాలి. ManaMitra అనే పేరిట సేవ్ చేసుకోవాల్సి ఉంటుంది.
సేవ్ చేసుకున్న తర్వాత మన మొబైల్ నందు వాట్సాప్ ఓపెన్ చేసి సెర్చ్ బార్ నందు ManaMitra అని మనం సేవ్ చేసుకున్నాం కదా, ఆ పేరునైతే మనం సెర్చ్ చేయాలి. సెర్చ్ చేసిన వెంటనే మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఓపెన్ అయిన దానికి హాయ్ అని మనం మెసేజ్ అయితే సెండ్ చేయాలి. మెసేజ్ సెండ్ చేసిన వెంటనే ఈ వాట్సాప్ నెంబర్ నుంచి అయితే మనకైతే ఒక రెస్పాన్స్ వస్తుంది. ఈ విధంగా తెలుగులో రాసి ఉంటుంది, ManaMitra వాట్సాప్ గవర్నెన్స్ అని. కింద మ్యాటర్ అయితే కొంచెం తెలుగులో ఉంటుంది. ఇక్కడ సేవను ఎంచుకోండి అనే దాన్ని అయితే మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే ఇక్కడ దయచేసి ఒక సేవను ఎంచుకోండి అని ఒక బాక్స్ అయితే కనిపిస్తుంది. ఆ బాక్స్ని అయితే మనం క్లిక్ చేసినట్టయితే వెంటనే ఇక్కడ అందుబాటులో ఉన్న సేవలు అయితే మనకు కనిపిస్తాయి. విద్యా సేవలు, దేవాదాయ బుకింగ్ సేవలు, ఎనర్జీ సేవలు, పురపాలక సేవలు, ఇలా వివిధ రకాల సేవలు అయితే డిపార్ట్మెంట్ల వారీగా అయితే మనకు కనపడుతున్నాయి. వీటిలో మనకు అవసరమైన వాటిని నేనైతే రెవెన్యూ సేవలను ఎంచుకుంటున్నాను. రెవెన్యూ
డిపార్ట్మెంట్కి సంబంధించి ROR1B ఏ విధంగా పొందాలో తెలుసుకుందాం. ఇక్కడికి వచ్చిన తర్వాత ROR1B click చేసి నిర్ధారించండి అనే గ్రీన్ కలర్ బాక్స్ని ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత మన రిక్వెస్ట్ అనేది వాట్సాప్ ద్వారా ఈ వాట్సాప్ గవర్నెన్స్ అనే దానికి వెళ్తుంది. వారి వైపు నుంచి మనకి ఇప్పుడు ఒక మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. ఏపీ ప్రభుత్వ రెవెన్యూ సర్వీసులను ఎంచుకున్నందుకు ధన్యవాదాలు అని మెసేజ్ వచ్చింది. కింద చెల్లించు అనే గ్రీన్ కలర్ అక్షరాలని మనమైతే ప్రెస్ చేయాలి. ఇప్పుడు ప్రెస్ చేసిన తర్వాత మనకు ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయమని ఇక్కడ ఒక బాక్స్ అయితే ఓపెన్ అయింది. ఆ బాక్స్లో ఆధార్ నెంబర్ని అయితే ఎంటర్ చేసి ఆధార్ని నిర్ధారించండి అనేది అయితే ప్రెస్ చేయాలి. నేను ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేశాను. ఆధార్ని నిర్ధారించండి అనేదాన్ని ప్రెస్ చేయడం జరిగింది. ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి అయితే ఇప్పుడు ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని అయితే ఇక్కడ ఎంటర్ చేసి ఓటీపీని నిర్ధారించండి అనేటువంటి దాన్ని అయితే మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది. నేను ఇప్పుడు ఓటీపీని ఎంటర్ చేస్తున్నాను. ఓటీపీని ఎంటర్ చేసిన తర్వాత ఓటీపీని నిర్ధారించండి అనే దాన్ని అయితే ప్రెస్ చేశాను. ఓటీపీ విజయవంతంగా ధృవీకరించబడింది అని వచ్చింది మనకి. తర్వాత కొనసాగించు అనేదాన్ని అయితే క్లిక్ చేయాలి. తర్వాత ఇక్కడ తండ్రి లేదా భర్త పేరు, మన మతము, వివాహితుల అవాహితుల అనేవి కూడా మనము ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. విద్యార్హతలు కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నేనైతే ఈ విధంగా
ఎంటర్ చేస్తున్నాను. ఈమెయిల్ ఐడి అనేది ఆప్షనల్, అంటే మనకు ఇష్టం ఉంటే పెట్టచ్చు, లేదంటే లేదు, అది ఖచ్చితంగా చేయాలని ఏం లేదు. తర్వాత వివరాలు నిర్ధారించండి అనేది మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత సమర్పించండి అనేది మనము నొక్కాల. నొక్కిన తర్వాత మన యొక్క రిక్వెస్ట్ అనేది వాళ్ళకి వెళ్తుంది. మళ్ళీ వాళ్ళ వైపు నుంచి మళ్ళీ మనకు ఈ విధంగా వస్తుంది. మీరు ఇప్పుడు ROR1B ధృవీకరణ పత్రాన్ని త్వరగా మరియు సులభంగా డౌన్లోడ్ చేసుకోవచ్చని. ఇక్కడ ROR1B అనే గ్రీన్ కలర్ అక్షరాలు దాన్ని ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత మనం ఎంటర్ చేసిన డీటెయిల్స్ అన్నీ వస్తాయి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఏ విధంగా అయితే మనకు అడ్రస్ అయితే ఉంటుందో ఆ అడ్రస్ వస్తుంది. వచ్చిన తర్వాత ప్రస్తుతం మరి శాశ్వత చిరునామా రెండు ఒకటైతే కనుక మనం పక్కన బాక్స్ క్లిక్ చేస్తే ఏ విధంగా వస్తుంది ప్రస్తుత చిరునామా అని. తర్వాత కొనసాగించు అనేది అయితే మనం నొక్కాలి. నొక్కిన తర్వాత ఇక్కడ జిల్లానైతే మనం ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం ROR1B పొందాలనుకునే ఆ ల్యాండ్ ఏ జిల్లాలో ఉందో, ఏ మండలంలో ఉందో, ఏ గ్రామంలో ఉందో ఆ వివరాలు అయితే ఇక్కడ మనం ఎంచుకోవాలి. ఎంచుకున్న తర్వాత గ్రామాన్ని ఎంచుకోవాలి ఉంటుంది. గ్రామాన్ని కూడా మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఖాతా సంఖ్య అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మన ల్యాండ్ యొక్క ఖాతా సంఖ్య ఇక్కడైతే ఎంటర్ చేశాను. వివరాలు నిర్ధారించండి అనేసి మనకు కనబడుతుంది. ఇక్కడ చూడండి, మనకు పట్టాదారు నేము, సర్వే నెంబర్, ఎక్స్టెంట్ కూడా వచ్చింది. తర్వాత ఈ కన్సెంట్స్ అనేది మనము క్లిక్ చేసి సమర్పించండి అనేది అయితే నొక్కాలి. మన రెస్పాన్స్ అయితే వాళ్ళకి సెండ్ చేసాం, కరెక్ట్గా ఉన్నాయి అని. ఇప్పుడు వారి వైపు నుంచి అయితే రెస్పాన్స్ వస్తుంది. చూడండి, ఈ చెల్లింపు వివరాలు, సేవా ఛార్జీలు. దీనికి ఈ ROR1B పొందాలంటే అయ్యే ఖర్చు 40 రూపాయలు. ఈ 40 రూపాయలు అనేది మనకు డిస్ప్లే చేసింది. దీన్ని చెల్లించు అనేది ఇప్పుడు మనం ప్రెస్ చేస్తే మనము ఏ విధంగా చెల్లింపు చేయాలి, నెట్ బ్యాంకింగా, డెబిట్ కార్డా, లేకపోతే UPI payment అనేది మనకు కనబడుతుంది. ఈ 40 రూపాయలను అయితే మనం పే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ పే now అనేది క్లిక్ చేయాలి. కింద లాస్ట్లో ఉంది కదా పే now, దాన్ని క్లిక్ చేసిన తర్వాత మనం ఫోన్పే ద్వారా అయితే ఈ అమౌంట్ని అయితే చెల్లించవచ్చు. నేనైతే అమౌంట్ని అయితే ఇప్పుడు ఫోన్పే ద్వారా చెల్లింపు జరుపుతున్నాను. ఇక్కడ నా పేమెంట్ అనేది విజయవంతమైంది. దాని తర్వాత అయితే వారి దగ్గర నుంచి మనకైతే రెస్పాన్స్ వస్తుంది ఈ వాట్సాప్లో. చూడండి, స్టేటస్ ఆర్డర్ కంప్లీటు, మీకు పేమెంట్ వాజ్ సక్సెస్ఫుల్ అని వచ్చింది. ఇక్కడ మన డీటెయిల్స్ మొత్తం వస్తాయి. రసీదు అన్నమాట, ఇది చెల్లింపు రసీదు. ఇప్పుడు మనము మన సర్టిఫికెట్ని అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు ఆల్రెడీ. ఇక్కడ డౌన్లోడ్ చేయండి అని ఉంది కదా గ్రీన్ కలర్ అక్షరాలు, దాన్ని క్లిక్ చేస్తే మనకైతే మనం ఏదైతే రిక్వెస్ట్ పెట్టామో ROR1B అనేది దాని యొక్క ఆ డాక్యుమెంట్, PDF document అనేది మనకు వాట్సాప్లోనే పొందడం జరుగుతుంది. నేనైతే ఇప్పుడు డౌన్లోడ్ చేయండి అనేది నొక్కాను. చూడండి, ఈ విధంగా మనకు ROR1B అనేటువంటి PDF document అయితే వచ్చింది. దీన్ని నేను డౌన్లోడ్ చేస్తున్నాను. డౌన్లోడ్ చేసి ఓపెన్ చేశాను.
ఈ వాట్సాప్లో వచ్చినది మనకు చెల్లుతుందా, చెల్లింపు అనేది చెల్లుబాటు అవుతుందా ఈ డాక్యుమెంట్ అంటే ఖచ్చితంగా చెల్లుబాటు అవుతుంది. ఎందుకంటే దీనికి ఒక QR code అనేది ఉంది. ఆ QR కోడ్ను మనం స్కాన్ చేసినట్లయితే మనకు ఒక గవర్నమెంట్ వెబ్సైట్కి అయితే ఇది రీడైరెక్ట్ అవుతుంది. కాబట్టి ఇది ఎక్కడైనా చెల్లుబాటు అయ్యేది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే తహసీల్దార్ యొక్క సిగ్నేచర్ కూడా కనపడుతుంది. కాబట్టి ఇది ఎక్కడైనా చెల్లుబాటు అయ్యేదే. దీని గురించి మీకు ఎటువంటి డౌట్ అవసరం లేదు. ఈ విధంగా మనమైతే ROR 1Bని అయితే పొందాము. మీకు ఇంకా ఏవైనా సేవలు కావాలి అనుకుంటే కనుక ఇక్కడ అవును అనే దాన్ని ప్రెస్ చేయండి. మళ్ళీ మనకు మొదటి మెనూలోకైతే వెళ్తుంది. ఆ మొదటి మెనూలో మనం సేవనైతే ఎంచుకోవాల్సి ఉంటుంది, ఏ డిపార్ట్మెంట్కి సంబంధించింది అని. మళ్ళీ మీకు ఏదైతే సేవ కావాలో ఆ సేవలోకి వెళ్ళి డీటెయిల్స్ అయితే ఫిల్ చేసినట్టయితే మీకు పూర్తిగా ఏ డాక్యుమెంట్ కావాలంటే ఆ సర్టిఫికేట్లు మీకు ఈ వాట్సాప్ ద్వారానే పొందేదానికి వీలుగా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ మొత్తంగా ప్రాసెస్ కనుక చూసుకున్నట్లయితే.